Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలోని స్థానిక మ్యాజిక్ హౌస్ వద్ద ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా అను స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో ప్రముఖ మనస్తత్వవేత్త శ్యామ్ జాదూగర్ మాట్లాడుతూ సేంద్రియ ఆహారం తీసుకోవడం ద్వారా క్యాన్సర్ నుంచి దూరం అవ్వచ్చని అన్నారు. అనంతరం London doctor Sam Advance physiotherapy అధినేత డాక్టర్ మోహిత్ ప్రతిరోజు చేసుకునే వ్యాయామంపై శిక్షణ ఇచ్చారు. అనంతరం రావులపాలెం సౌభాగ్య గ్రూప్ అధినేత చిన్నం చంద్రారెడ్డి ఆధ్వర్యంలో సేంద్రియ పద్ధతుల్లో పండించిన ఆనపకాయలను 100 మంది కుటుంబ సభ్యులకు పంపిణీ చేశారు.
అమ్మ, ఈవేళ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. అంటే క్యాన్సర్లు వస్తున్నాయి కదా మనకి, రకరకాల క్యాన్సర్లు వస్తున్నాయి. చెస్ట్ క్యాన్సర్ వస్తుంది, ఈ పెద్ద వయసు వచ్చేటప్పుడు క్యాన్సర్లు వచ్చేస్తున్నాయి. అవి రాకుండా ఉండాలంటే మనం ఆహారం సరైన తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనపకాయలు ఏంటంటే సేంద్రీయ ఎరువుతోటి తయారు చేసినటువంటి ఆనపకాయలు. చంద్రారెడ్డి గారు అని సౌభాగ్య గ్రూప్ అధినేత ఆయన పర్యవేక్షణలో మరి రసాయన ఎరువులు ఏమి వేయకుండా ఓన్లీ సేంద్రీయ ఎరువు వేసి పెంచినటువంటి ఆనపకాయ ఈవేళ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా వీటిని ఇస్తున్నారు. మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు, అర్థమైందా? కుండీల్లోనూ అవి వేసుకుని పెంచుకోవచ్చు. సహజసిద్ధమైన ఎరువులతో పెంచుకోవాలి. కాబట్టి మనం ఆహారం సరిగ్గా తీసుకుంటే ఈ క్యాన్సర్ వంటివి రావు అనమాట. అర్థమైందా? అందుకు ఇవి ఇస్తున్నాం.
ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే. మనం జనరల్గా ఏంటంటే మనం వ్యాయామం ఎక్కువ చేయం, కానీ డైలీ వ్యాయామం చేసుకోవడం వల్ల ఈ క్యాన్సర్ నుంచి దూరం చేసే అవకాశం ఉంటుంది. సో డైలీ మనం చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల మనం క్యాన్సర్ని ఎరాడికేట్ చేయొచ్చు.
సరే, వాయిస్ తీసుకుంటే
Thank you.
తీసుకోండి. ఇవి అమ్మ రండి, ఇలా వచ్చింది పక్క.